మునగోడు 60-70 సంవత్సరాలుగా చాలా వెనకబడి ఉంది. కరెంటు విషయంలో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. రాబోయే 3-4 సంవత్సరాల్లో కరెంటు సమస్యలు లేకుండా చేయాలి. మునుగోడు నియోజకవర్గంలో కరెంటు సమస్యల పరిష్కారం, విద్యుత్ పనుల అభివృద్ధి కోసం 34 కోట్ల రూపాయలు మంజూరు చేయండి. అన్ని రకాలుగా వెనుకబడిన మా మునుగోడు నియోజకవర్గాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని అభివృద్ధి చేయండి. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వెల్లడి. మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా నెలకొన్న కరెంటు సమస్యలు, విద్యుత్ పనుల అభివృద్ధిపై మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ముఖ్య నాయకులతో కలిసి హైదరాబాద్లోని టీజీఎస్పీడీసీఎల్ రాష్ట్ర కార్యాలయంలో సీఎండీ ముషారఫ్ గారితో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఈ సమీక్షా సమావేశంలో మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న లో వోల్టేజీ సమస్య, అదనపు ట్రాన్స్ఫార్మర్ల కేటాయింపు, అదనపు సబ్స్టేషన్ల నిర్మాణం, లూజ్ లైన్ల సమస్యలు, గృహాల, ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలపైన ప్రమాదకరంగా ఉన్న కరెంటు వైర్లు తొలగింపు సమస్యలతో పాటు మరిన్ని సమస్యలను సీఎండీ ముషారఫ్ యాదాద్రి, నల్గొండ జిల్లాలకు సంబంధించిన అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్య నాయకులు చెప్పిన సమస్యలను సావధానంగా విన్న సీఎండీ ముషారఫ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని అక్కడే ఉన్న యాదాద్రి, నల్గొండ జిల్లా విద్యుత్ అధికారులను ఆదేశించారు. నాణ్యమైన భద్రతతో కూడిన కరెంటు ఇచ్చే విధంగా రాబోయే కాలంలో ప్రజాప్రభుత్వం విద్యుత్ శాఖలో సమూలమైన సంస్కరణలు తీసుకొస్తుందని, ఆ సంస్కరణలు మొదట మునుగోడు నియోజకవర్గం నుండి మొదలు పెట్టాలని, మునుగోడు నియోజకవర్గాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని విద్యుత్ అభివృద్ధి పనులు చేయాలని సీఎండీ ముషారఫ్ని కోరారు. మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా నెలకొని ఉన్న కరెంటు సమస్యలు పరిష్కరించడానికి 34 కోట్ల రూపాయలు అవసరమవుతాయని, ప్రత్యేక దృష్టితో 34 కోట్ల రూపాయల పనులను మంజూరు చేయాలని ముఖ్య నాయకులతో కలిసి సీఎండీ ముషారఫ్కు వినతి పత్రం అందజేశారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. సీఎండీ ముషారఫ్ అగ్రికల్చర్ డిపిఆర్లకు ఏబీ స్విచ్లు మొత్తం పెంచుతామని, మే నుండి జూన్ మధ్యలో ఏబీ స్విచ్లు మొత్తం రిపేరు చేయాలని అక్కడే ఉన్న అధికారులను ఆదేశించారు. మునుగోడుపై ప్రత్యేక దృష్టి సారిస్తామని చెప్పిన సీఎండీ ముషారఫ్కి మునుగోడు నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఈ సమావేశంలో నల్గొండ, యాదాద్రి జిల్లాల విద్యుత్ అధికారులు, నియోజకవర్గ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఎల్టీ ఎక్స్టెన్షన్ పోల్స్ ఏంటి సార్ అంటే, ఇప్పుడు కొత్తగా మనం కాలనీస్ అవుతున్నా కూడా, కొత్తగా మన అగ్రికల్చర్ కూడా ఎక్స్టెన్షన్ పోల్స్ ఒకటి అవసరం లేదు సార్.
DCCB chairman sir.
LT extension poles ఒకటి చాలా రిక్వైర్మెంట్ ఉంది సార్ మన దగ్గర. అవి ఏంటంటే with LT extension poles with buncher cable ఒకటి కావాలని చెప్పేసి మన దగ్గర డిమాండ్ ఉంది సార్ మునుగోడు కాన్స్టిట్యూన్సీలో ఒకటి మన దగ్గర స్పెషల్. రెండోది ఏంటి సార్ అంటే, ఈ సార్ చెప్పినట్టు, మా సార్ చెప్పినట్టుగా ఇండ్ల మీద, స్కూల్స్ మీద బాగా లూజ్ లైన్ ఒకటి బాగా ఇబ్బంది పెడుతుంది సార్. అన్ని విలేజ్లలో ఉంది ఈ లూజ్ లైన్ ఇష్యూ అయితే, ప్రతి విలేజ్లో ఉంది సార్. అదొకటే సార్ ఎలాగో చెప్తారు. తర్వాత ఈ సబ్ స్టేషన్లలో ఈ లైన్స్ ఏబి స్విచెస్ ఉన్నాయి కదా సార్, ఇప్పుడు ఇది బాగా.